AP CM Nara Chandrababu Naidu సతీమణి nara bhuvaneswari మేడం ఆసక్తికరం ముచ్చట చెప్పింది. మంగళవారం నుంచి kuppam నియోజకవర్గంలో భువనేశ్వరి మేడం పర్యటన చేయబోతున్నది. kuppamలో ఉన్న రెండు ఊళ్లను భువనేశ్వరి మేడం దత్తతకు తీసుకున్నది. ఈ సందర్భంలో మాట్లాడుకుంటూ వచ్చిన nara bhuvaneswari మేడం chandrababu మీద కీలక ముచ్చట చెప్పింది. kuppamలో పరిశ్రమల ఏర్పాటు చేస్తానన్నది భువనేశ్వరి మేడం. అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తాం, అవసరమైతే నేను సీఎంతో కూడా కొట్లాడతా అంటూ ఆసక్తికర ముచ్చట్లని చెప్పుకుంటూ వచ్చింది. 2024 ఏపీ అసెంబ్లీ ఎన్నికలల్లా chandrababuను మల్లోపారి గెలిపించినందుకు కృతజ్ఞతలు చెప్పేటందుకు nara bhuvaneswari మేడం kuppamకి పోయింది. 4 రోజుల పాటు kuppam నియోజకవర్గంలో భువనేశ్వరి మేడం తిరగనున్నది. ఇక ఇంకోవైపు గత ఎన్నికల సమయంలో chandrababuకు అత్యధిక మెజారిటీని ఇచ్చిన గ్రామాన్ని దత్తత తీసుకుంటానని చెప్పి nara bhuvaneswari మేడం అప్పట్లో చెప్పింది కదా. ఇక ఆ ప్రకారమే గూడుపల్లి మండలం కమ్మగట్టుపల్లి దత్తత తీసుకుంటున్నట్లుగా nara bhuvaneswari మేడం మంగళవారం ప్రకటన చేసింది. ఇక దాని తర్వాత అక్కడ ఏర్పాటు చేసిన సభల భువనేశ్వరి మేడం మాట్లాడింది. ఈ సందర్భంలో kuppamలో chandrababuని భారీ మెజారిటీతో గెలిపించిన ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు చెప్తున్నా. ఏపీలో జరిగిన అకృత్యాలు, దౌర్జన్యాలు, దాడులు చూసి మహిళలు కసితో ఓటేసి టీడీపీని గెలిపించిల్లు. వాళ్ళందరికీ నేను సలాం కొడుతున్నా. అటువంటి మహిళల రుణం జీవితంలో తీర్చుకోలేము. అంత గొప్పగా మీరు మాకు సపోర్ట్ చేసిల్లు. ఇక మహిళలు తమ కాళ్ళ మీద తాము నిలబడేటట్లు ప్రభుత్వం తరపున ఉపాధి కల్పనకు చర్యలు తీసుకుంటా. ఇక kuppamలో నిరుద్యోగ యువత ఏదైతే ఉన్నదో ఉపాధి కోసం బయట ప్రాంతాలకు పోకుండా kuppamలోనే పరిశ్రమల ఏర్పాటుకు ఏపీ ప్రభుత్వం చర్యలు తీసుకునేటట్టు నేను ఒప్పిస్తాను భువనేశ్వరి మేడం చెప్పుకుంటూ వచ్చింది. kuppam నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా నా బిడ్డలాంటోళ్లే. నేను వాళ్ళ ఎదుగుదల కోసం ఎంతవరకైనా పోరాడతా. అట్లనే kuppam నియోజకవర్గంలో నేను దత్తత తీసుకున్న 2 ఊళ్ళతో పాటు అన్ని గ్రామాలను కూడా అభివృద్ధి చేసేటట్టు నేను పనిచేస్తా. kuppam నియోజకవర్గంలో అభివృద్ధి పనుల కోసం అవసరమైతే ముఖ్యమంత్రి chandrababuతోనైనా సరే నేను కొట్లాడతా అంట nara bhuvaneswari మేడం ఆసక్తికర మాటలు చెప్పింది. ఇక ఇంకోవైపు kuppam నియోజకవర్గంలో ఈ భువనేశ్వరి మేడం పర్యటన ఇంకా 4 రోజుల పాటు కొనసాగుతుందని చెప్పి అధికార వర్గాలు చెప్తున్నాయి. ఇక ఏదేమైనా ప్రజలకు మంచి చేయనీకే సొంత మొగుణ్ణి కూడా ఎదిరిస్తానన్నదంటే మేడం అన్న మాటకైతే అందరూ సలాం మేడం. ఎన్టీఆర్ బిడ్డనా మజాకా, మా నందమూరి అన్న బిడ్డ గిట్లనే ఉంటది. జై భువనేశ్వరి మేడం, జై జై భువనేశ్వరి మేడం, జై భువనేశ్వరి మేడం, జై జై భువనేశ్వరి మేడం, జిందాబాద్ జిందాబాద్ nara bhuvaneswari మేడం జిందాబాద్ అని అంటున్నారు.